9,000 కాళ్ళు జరుగుతాయి అన్నమాట. ఈజీగా మన ఫ్రెండ్సే, మన సర్కిల్లో ఉండాలి. చలో ఎయిర్పోర్ట్, చలో ఎయిర్పోర్ట్. మనం ఆ అభిమానాన్ని చూపించాలి. ఎందుకంటే అయ్యన్న పాత్రుడు ఏ మాట అన్నాడో మీరు చూసారు అందరు కూడా నా ఇన్స్టాగ్రామ్స్లో. అక్కడ ఏమీ లేదంట, ఏమీ లేదు. చూపిస్తాడు, చుక్కలు చూపిస్తాడు. ఇప్పుడు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చుక్కలు చూపిస్తాడు. ఇది వాస్తవము. నిద్ర నటిస్తున్న వాళ్ళకి ఎవరు కూడా లేపలేరు. ఆ లేపే కార్యక్రమమే మన జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారు. దద్దరిల్లుతుంది అన్నమాట. భూమి ఇలా షేక్ అవుతుంది ఒకసారి. ఒక్కసారి మెడికల్ కాలేజ్ దగ్గరికి వస్తే ఆల్ ఓవర్ ఇండియాలోనేమో వాయిస్ వెళ్తుంది అన్నమాట. What the medical college, 17 medical college అంటే it's impossible, no can imagine of. ఒక రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజ్ తెచ్చే మనగాడు అంటే తెలుస్తుంది అన్నమాట. ఇంపాసిబుల్ని సాధ్యం చేసినటువంటి మహానాయకుడు జగన్మోహన్ రెడ్డి చరిత్రలో నిలిచిపోతాడు. అలాగా పదవి ఉంటుంది, పదవి ఉండదు, కానీ మనం చేసే కార్యక్రమం మాత్రం ఉండిపోతాయి. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఈరోజు గారి హెల్త్ సిటీ ఎన్ని లక్షల మందికి, కోట్ల మందికి అక్కడ ప్రాణాన్ని నిలుపుతున్నాయి హెల్త్ సిటీలన్నీ కూడా. ఆ ముద్దాడుతారన్నమాట ఆ భూమిని. ఎన్ని కొబ్బరికాయలు పేలితే ప్రతిరోజు కూడా అక్కడ హాస్పిటల్ చుట్టూను ఆ దిష్టి తీసి కొబ్బరికాయలు కొడతానే ఉంటారన్నమాట. అలాంటి హాస్పిటల్స్ తీసుకొచ్చిన మహానుభావుడు. మరి మెడికల్ కాలేజ్ అంటే ఇందాకే చెప్పారు మన మల్లా గారు, కేజీహెచ్ కోట్ల మంది. ఈరోజు ఇలాగెళ్తే 10,000 మంది ఉంటారు అక్కడ, 10,000 మంది ఉంటారు. పేషెంట్ల యొక్క అటెండర్సు, నర్సులు, మెడికోసు, డాక్టర్సు, అలాగే ప్రొఫెసర్స్, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ ఇలా తిరుగుతానే ఉంటారు 10,000 మంది. అలాంటి 17 మెడికల్ కాలేజీలు, అలాంటి కలకల్లాడేవి నర్సింగ్ కాలేజీలు, హాస్పిటల్స్ తయారవుతున్నాయంటే ఈ ఆంధ్ర రాష్ట్రం అదృష్టం చేసుకుంది జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా చేసి అదృష్టం చేసుకుంది. 5 సంవత్సరాలు అయినా సరే, కాకే 100 సంవత్సరాలు బతికినా సరే అంశే 5 సంవత్సరాలు చాలంటారు. ఈ 5 సంవత్సరాలు ఒక సువర్ణ అధ్యాయం. వావ్! సరే, ఏమైనా సరే మనం ఈ ప్రోగ్రామ్ అయితే హిట్ అయిపోద్ది. ఓకే, మిస్టర్ రామారు ఉన్నారు, మిస్టర్ కేకే రాజు ఉన్నారు, అంతకంటే మించి కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జెస్ ఉన్నారు, కార్పొరేటర్స్ ఉన్నారు. ఇప్పుడు మనకి మీరందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు మన ఈ కార్యక్రమంగానే ఎన్ని చేసినా సరే చేస్తానే ఉంటాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు తప్పులు చేస్తానే ఉంటాడు అన్నమాట, వాడికి ఇంకేం లేదు. For evil flourish, good people have to do nothing, evil shall flourish అంటారు. మంచోడు ఏం చేసినా సరే ఆ దెయ్యం అనేది చేసుకొని వెళ్ళిపోతుంటుంది పని. మంచోడు ఆపలేడు, దేవుడు కూడా ఆపలేడంట. ఆ దెయ్యాన్ని మనం ఆపలేం. చంద్రబాబు నాయుడు అనే దెయ్యం ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని మనం ఆపలేం, చేసేస్తూనే ఉంటాడు. మనం ఏంటంటే దాంట్లో మార్కులు కొట్టాలి, దాంట్లో మార్కులు కొట్టాలి మనం. ఇది మనకి ప్రతిపక్షంలో ఉండేటప్పుడే నాయకత్వ లక్షణాలు కనిపిస్తాయి. ప్రతిపక్షంలో ఉండేటప్పుడే నాయకత్వ లక్షణాలు కనిపిస్తాయి. గవర్నమెంట్లో ఉండేటప్పుడు ఏంటంటే మన నాయకత్వ లక్షణాలు కనిపించవు. చూడండి, ఈరోజు పద్మారెడ్డి గారు ప్రతిపక్షంలో ఉండి కార్పొరేటర్ కన్నా ఎక్కడండి 18 ఎక్స్ట్రా ఓట్లు సంపాదించుకుంది. 18 ఎక్స్ట్రా ఓట్లు అంటే పొలిటికల్ స్పెక్ట్రంలో అన్ని పొలిటికల్ పార్టీస్ అభిమానించే వ్యక్తి కార్పొరేటర్ పద్మారెడ్డి అన్నమాట. అంటే 18 ఓట్లు రావడం అంటే అంత సులువ? అదనంగా మనకు 32. అంటే అలాంటి అభిమానాన్ని పార్టీలకు అతీతంగా కూడా మనం అభిమానించేలాగా మనం అందరూ కూడా తయారు చేసుకోవాలి.